హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వీరందరికీ కూడా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు jagananna vidya deevena అనే పథకానికి సంబంధించి ఒక అదిరిపోయే సువార్తనైతే ఇవ్వడం జరిగింది. మరి ఆ శుభవార్త ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా నాది వచ్చిన రిక్వెస్ట్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే jagananna vidya deevena డబ్బుల విడుదల తేదీ మరోసారి మార్పు జరిగింది. ఈ నెల పన్నెండున కర్నూలులో జరగవలసిన సభ ఈ నెల పంతొమ్మిదవ తేదీకైతే వాయిదా వేసినట్లు మాన్యం ఎమ్మెల్యే కాటా నాని రాంభూపాల్ రెడ్డి వెల్లడించారు. ఆ రోజున సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి అర్హులైనటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో అయితే ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయబోతున్నారు. కాగా ఈ పథకం కింద పది లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో అయితే ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను అయితే జమ చేస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ నెల పంతొమ్మిదో తేదీన jagananna vidya deevena అనే పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది అర్హులైనటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. మరి ఇంకా ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోలేదో వీరందరూ కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. అలానే జాయింట్ అకౌంట్ అనేది చాలా ముఖ్యమైనదండి. ఇంకా ఎవరైతే జాయింట్ అకౌంట్ అనేది చేయించుకోలేదో వెంటనే జాయింట్ అకౌంట్ కూడా చేసుకోండి. జాయింట్ అకౌంట్ అంటే విద్యార్థికి అలానే విద్యార్థి యొక్క తల్లికి కలిపి ఒకే అకౌంట్ అండి. మరి దీని గురించి మీకు పూర్తి సమాచారం తెలిస్తే ఓకే, తెలియకపోతే అంటే దీనికి ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఎక్కడ జాయింట్ చేసుకోవాలి గురించి మీకు తెలియకపోతే మాత్రం మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చేయడం జరిగింది.
వీటి
ఆ వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ వీడియో చూస్తే మీకైతే అర్థమవుతుంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.